హాయ్ అండి, ఈరోజు అయితే మన ఇంటి దగ్గరికి చీరలు అనేది వచ్చాయన్నమాట. సో మనకి నచ్చిన కలరు, నచ్చిన డిజైను ఎంచక్క తీసుకోవచ్చు. పాత సినిమాలో చూస్తూ ఉండేదాన్ని అనమాట. ఇలాగా పాత రోజుల్లో ఇంటి ముందరికి తెచ్చి అమ్మేవాళ్ళు. ఇప్పుడైతే మనం షాపులకి వెళ్ళాలి. షాపుల్లో అయితే సరిగ్గా చూపించరండి, ఒక్క శారీ కూడా ఓపెన్ చేయరు. మనం క్యాట్లాగ్ ఫోటో చూసేసే తీసుకోవాలి. ఇదైతే ఎంతమంది ఫేస్ చేసి ఫీల్ అవుతారో, లోపల డిజైన్ ఎలాగుందో క్లాత్ ఎలాగుందో తెలియకోకుండా పై పైన చూసి తెచ్చుకొని ఆ తర్వాత బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవైతే ఎన్ని రకాల అంటే ఒకటే టైప్లోనే పట్టు చీర టైప్లోనే ఇప్పుడు ఇవంతా ట్రెండ్ అనమాట. ఆల్రెడీ చాలామంది యూజ్ చేసేసి ఉంటారు. సో 600 అనుకుంటా కాస్ట్ అయితే పడిండేది. ఎలా అంటే చాలా రోజులు అవుతుంది చీరలు తీసుకొని. ఆల్మోస్ట్ తను ఏం చెప్పాడంటే 1800 చెప్పాడు అనమాట. అంటే 1800 రూపాయలు చెప్పినాడు. మేము బేరమాడి బేరమాడి మా ఇంటి ఓనరమ్మ వాళ్ళు వచ్చేసి రేట్లు అడిగి అడిగి లాస్ట్కి 600 650కో తీసుకున్నారండి. చాలా గ్రేట్ కదా అసలు. ఆడవాళ్ళు బేరాలు కూర్చుంటే ఎంత తగ్గిస్తారనేది నేను అప్పుడే చూశాను అనమాట. మామూలుగా షాపులకి వెళ్తే నేను బేరాలు ఆడనండి అసలు. వాళ్ళు ఎంత చెప్తే దానికి తగ్గించరా అని అడుగుతాను, లేదు అంటే కింద డబ్బులు ఇచ్చేసి వెళ్ళొచ్చేస్తాను అనమాట. సో అదే చూశాను, వీళ్ళు ఇక్కడ అడుగుతా అంటే నాకు మైండ్ బ్లాక్ అయిందనమాట. సో శారీస్ అయితే అప్పటికే చాలా ఓపెన్ చేసి చూపించాడండి పాపం. అందుకని ఇంకా ఫైనల్గా ఇదొక్కటి చూపించు అంటే అట్లా పై పైన చూపిస్తున్నాడంటే, ఎందుకంటే ఫోల్డింగ్ పడాలంటే కూడా చాలా కష్టం కదా. చాలా ఓపెన్ చేశాడనమాట శారీస్ అయితే. నేనైతే ఒక శారీ ఒకటి కాదు రెండు తీసుకున్నాను అనమాట. ఒకటి బ్లూ కలరు, ఇంకొకటి వచ్చి ఆరెంజ్ కలరు. భలే ఉండేవన్నమాట. మా ఇంటి పక్కల ఉండే వాళ్ళు కూడా తీసుకున్నారు. అంటే ఒకే బిల్డింగ్లోనే అన్నీ ఒక 8 ఫ్యామిలీలు ఉంటామండి. మేమందరం కలిసి ఒకటే రకం చీరలు తీసుకుని కట్టుకోవాలని అనిపించింది. అందుకే ఈ చీరలు అయినా అని అదే పనంగా ఫోన్ చేసి మరీ పిలిపించుకున్నామన్నమాట. అంటే మామూలుగానే రెగ్యులర్గా అమ్మేసిపోతూ ఉంటాడనమాట. మాకు ఎప్పుడైనా స్పెషల్ కావాలన్నప్పుడు ఒకటే డిజైన్ ఒకటే కలర్ కావాలని మనం ఏమన్నా స్పెషల్ ఆర్డర్ ఇస్తే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేళ్తాడనమాట. ఈరోజు అయితే అనుకోకుండా వచ్చాడనమాట. సో ఎలాగో దగ్గరలో వరలక్ష్మి వ్రతం అయితే ఉంది కదా, సో అందరూ ఒకటే కలర్ శారీస్ తీసుకుందామా అనుకున్నాము. కానీ అక్కడికి వచ్చిన తర్వాత డిజైన్ ఓకే కానీ కలర్స్ మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. అయితే ఏముంది, మీకు నచ్చిన కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి అన్నారు. ఒక్కొక్కరు 2, 3, ఒక్కొక్కరు అయితే 10, 12 కూడా తీసుకున్నారండి శారీస్. అంతలా నచ్చాయి. కాస్ట్ బాగా నచ్చింది అనమాట. 650 రూపాయలు కదా, సో పెట్టొచ్చు. షాపింగ్కి వెళ్తే అయినా అసలు షాప్లో అయితే ఓపెన్ చేసి చూపించరు కదా, ఇక్కడైతే బాగా క్లాత్ అన్ని చెక్ చేసి తీసుకున్నారనమాట. సో ఇదేంటి కూరగాయలు ఇక్కడ అని అనుకుంటున్నారా? ఇది కూడా అంతేనండి. ఇక్కడికి కూరగాయలు కావాలంటే కూడా బిల్డింగ్లో ఎవరో ఒకరు తెస్తారనమాట, మిగతా వాళ్ళు అవి పంచుకుంటారనమాట. ఎవరు ఫ్రీగా ఉంటే వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు, మిగతా వాళ్ళంతా పంచుకుంటుంటారనమాట. ఒక ఫ్యామిలీ లాగా అక్కడ బాండింగ్ అనేది చేసుకున్నారనమాట. నేను వెళ్ళిన తర్వాత వాళ్ళు కలవాలంటే చాలా టైం పట్టింది. నాకు సింగిల్గా ఉంటే చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళందరూ అంటే వాళ్ళు కలుస్తూ ఉండేవాళ్ళు, పిలిచేవాళ్ళు అనమాట. నాకైతే చాలా ఇబ్బందిగా ఉండేదన్నమాట. అంటే కొత్త, నాకు అలా ఎప్పుడు ఉండేది తెలియదు అనమాట ఆల్మోస్ట్. సో వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, పర్లేదు హేమ వచ్చి తీసుకుందురా కావాలంటే అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. అక్కడ అన్న ఉన్నాడు కదా, ఆయన అయితే కూరగాయలు తెచ్చేవాడు అనమాట. అంటే మార్కెట్కి వెళ్తే తక్కువ కాస్ట్ పడతాయి కదా, సో మనకు తక్కువలోనే ఎక్కువ కూరగాయలు అయితే వచ్చేటివి అనమాట. అందరూ పంచుకునేవాళ్ళు వచ్చినవి, చాలా హ్యాపీగా ఉండేది. బట్ మేము ఆ రూమ్ ఖాళీ చేసేసామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము సింగిల్గా ఉండేది మొదలు పెట్టామన్నమాట. నాకైతే దాదాపుగా సింగిల్గా ఉండేది 99% ఇష్టము. నాకు జనాల్లో ఉండాలంటే అవ్వదు. సో అందరిలాగా అందరూ ఉండాలని రూల్ కూడా లేదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది. సో నాకైతే ఎక్కువ టైం నాతో నేను స్పెండ్ చేసేది ఇష్టము. దాదాపు 99% నేను మా ఆయన సింగిల్గానే, అంటే ఇద్దరమే ఉంటామన్నమాట. ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయమన్నమాట. సో మాకు అది ఇష్టము, మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో అంతా ఎలా ఉందో ఏంటో చూసిన తర్వాత కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసేది మాత్రం మర్చిపోవద్దు. అలా వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, చేసుకోండి. ఎందుకంటే నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఎంతోమంది వీడియోస్ చూస్తూ ఉంటారండి. మన హేమ విలేజ్ లైఫ్ను కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి, ఎలా ఉన్నాయో ఏంటో అనేది. ఏమంటే నేను డ్యాన్సులు ఇట్లాంటివన్నీ చేయలేదండి, నాకెందుకో కొంచెం నామూషిగానే ఉంటుంది. అది దాటేయాలని ప్రయత్నం అయితే చేస్తున్నాను కానీ కావట్లేదు. సో ముందు ముందు జరగొచ్చేమో తెలియదు. ప్రస్తుతానికైతే ఎంటర్టైన్మెంట్ అంటే ఏదో జస్ట్ సాంగ్స్కి ఇలా బ్లాగ్ అవి తీసి పెడుతూ ఉంటాను. కానీ ముందు ముందు ఒకవేళ డ్యాన్స్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, ఏదైనా మనలో రావచ్చేమో ఆ టాలెంట్, చెప్పలేము. వస్తే కినా నా లక్ అనుకోవాలి. సో ట్రై చేస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching.